సడెన్‌గా పాపకలా వామిటింగ్ స్టార్ట్ అయ్యేసరికి అసలు ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. చాలా ఇంగ భయంతో వెంటనే మా డ్యాడీ వాళ్ళకి కాల్ చేశాననమాట. ఇంక చేస్తే వాళ్ళు వెంటనే వచ్చేసారు. అప్పటికే మా బావ వాళ్ళకి ఆటో ఉండే. ఇంక అత్తయ్య, నేను, మా బావ అందరం కలిసి హాస్పిటల్‌కయితే తీసుకెళ్ళామనమాట. ఇంగా అక్కడ డాక్టర్ అయితే ఫస్ట్ స్కానింగ్ చేపించుకొని తీసుకొని రండి అని చెప్పేసరికి ఇంకా వెళ్తున్నాము. ఆటోలో కూడా మేము వెళ్ళేటప్పుడు కూడా పాపకి అసలు వామిటింగ్స్ ఆగట్లేదనమాట. ఇంగ నాకసలు పిచ్చెక్కిపోతుంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. నా బిడ్డకి ఎందుకు ఇలా జరిగింది అనేసి ఇంగ ఏడుస్తా ఉన్నాననమాట. అట్లా ఇంగ మేము స్కానింగ్ సెంటర్‌కెళ్ళేసరికి మా డ్యాడీ వాళ్ళైతే ఫిఫ్టీ మినిట్స్‌లో మా విలేజ్ నుంచి ఇంకా మంచిర్యాలకైతే రావడం జరిగిందనమాట. పాపం వాళ్ళెంత ఫాస్ట్‌గా వచ్చారో. అంత ఫాస్ట్‌గా వచ్చేసారనమాట. ఇంగ వచ్చిన తర్వాత ఒక పాపనైతే డ్యాడీ తీసుకున్నారు. ఇంగ స్కానింగ్ సెంటర్ లోపలికి ఇంగ మా బావతో పాటు మా అమ్మ కూడా వెళ్ళారనమాట పాప దగ్గర. ఇంగ ఎందుకంటే అమ్మకి ఆద్య ఆద్యకి చిన్నప్పటి నుంచి మా అమ్మతో ఎక్కువ అటాచ్‌మెంట్ ఎక్కువ అనమాట. ఇంగ అట్లా అమ్మ పక్కనే ఉండి తననైతే ఇంగా చూసుకున్నారు. నేనైతే ఏడుస్తూ ఒక పక్కన కూర్చున్నాను. ఇంగ అక్కడి నుంచి రిపోర్ట్స్ వచ్చేసరికి కొంచెం టైం పట్టింది. ఆ రిపోర్ట్స్ పట్టుకొని ఇంగ డాక్టర్ దగ్గరికెళ్తే ఇగ డాక్టర్ చెప్పారనమాట. అప్పటికి పాపకి ఏం తినిపించినా, తాగిపిచ్చినా నాన్ స్టాప్‌గా వామిటింగ్స్ అవుతూనే ఉన్నాయి, అవుతూనే ఉన్నాయి అసల. డాక్టర్ ఇంగ చెప్పారనమాట. పాప నిజంగా దేవుడున్నాడండి. లేదంటే పాపకి కొంచెం తలకి కొంచెం కిందికి తగిలినా సరే, మనకి గోరంత ఉంటుంది కదండీ! అంత కొంచెం తగిలినా సరే పాపకి చాలా ప్రాబ్లమ్ అయ్యేదని చెప్పారనమాట. ఇంకా సరే ఇంగ ఇప్పుడైతే ఇవ ఇవాళ నైట్ అయితే ఇక్కడే అబ్జర్వేషన్‌లో ఉంచండి మీరు ఆహ్, అనేసి అడ్మిట్ అవ్వండి అని చెప్పగానే ఇంగ హాస్పిటల్‌లో అడ్మిట్ చేసేసారనమాట. అట్లా ఇంగ నైటంతా పాపకి సెలైన్స్ ఎక్కుతూనే ఉన్నాయి. ఇంకా దేవుడి దయ వల్ల ఆ సెలైన్స్, మెడిసిన్స్ ఇవ్వడం వల్ల పాపకైతే మళ్ళీ నైట్ ఎప్పుడు ఏమంటారు వామిటింగ్స్ అయితే కాలేదనమాట. ఇగ నైటంతా అక్కడే జాగారమైంది. అమ్మ, నేను ఇద్దరం, మా బావ కూడా ఉన్నారు. ఇంగ అత్తయ్యకి కొంచెం హెల్త్ బాగుండదు కాబట్టి పాపం తనైతే ఇంటికెళ్ళిపోయారు. ఆహ్, ఇంక మేమైతే ముగ్గురం అక్కడే ఉన్నాము. మా డ్యాడీ కూడా ఎళ్ళిపోయారు. ఇగ నైటంతా ఇద్దరు పాపలతో అక్కడ చాలా నరకంగా అనిపించింది. అస్సలు ఒక సెకండ్ కూడా నిద్ర పట్టలేదనమాట. ఆహ్, అట్లా నేను నరకం అంటే ఏంటో అప్పుడు అనుభవించాననమాట పాపకి దెబ్బ తగిలినప్పుడు.